తెలంగాణమా తెలంగాణమా తెలంగాణమమ్మో అమ్మ తెలంగాణమమ్మ, తరతరాలు గల చరిత కలిగిన తల్లి వినీవమ్మా అమ్మ వందనాలమ్మా. తెలంగాణమా తెలంగాణ తెలంగాణమమ్మో అమ్మ తెలంగాణమమ్మ, తరతరాలు గల చరిత కలిగిన తల్లి వినీవమ్మా అమ్మ వందనాలమ్మా.
వందనమా తెలంగాణమా, ఓ తెలంగాణమమ్మా,
గనులు మనులు జీవానదులు వనరులు ఎన్నో కలిగిన తల్లి, వనరులు ఎన్నో కలిగి మీ పాత్ర ఇదిగా.
కలిగిన కలిగిన తల్లి. ఓకేనా?
వనరులు ఎన్నో కలిగిన తల్లి, వనరులు ఎన్నో రెండు సార్లు
వనరులు ఎన్నో కలిగిన
కలిగిన తండ్రి
అనాలి ఇట్లా,
వనరులు ఎన్నో కలిగిన తల్లి.
రెండు సార్లు అనాలే నేను. గనులు మనులు జీవానదులు వనరులు ఎన్నో కలిగిన తల్లి, వనరులు
వనములు ఎన్నో కలిగిన తల్లి,
వనరులు ఎన్నో కలిగిన తల్లి, వనరులు ఎన్నో కలిగిన తల్లి,
ఆ పోరాటాలకు పురిటి తల్లివి, త్యాగాలకు నువ్వు పుట్టి నిల్లువి, త్యాగాలకు
త్యాగాలకు నువ్వు పుట్టి నిల్లువి, త్యాగాలకు నువ్వు పుట్టి నిల్లువి.
నాలుగు పుట్టి తండ్రివి పుట్టి నిల్లవి.
ఆ గనులు మనులు జీవానదులు వనరులు ఎన్నో కలిగిన తల్లి, పోరాటాలకు పురిటి తల్లివి, త్యాగాలకు నువ్వు పుట్టి నిల్లువి.
వనరులు
ఊరూరా దొర పెత్తనాలపై జంగు సైగల నువ్వు దినవమ్మ, తెలంగాణమా జయ జయలమ్మ, తెలంగాణమా తెలంగాణమా
జై జైలమ్మ, జై
జై జైలమ్మ.
తెలంగాణమా తెలంగాణమా తెలంగాణమమ్మో అమ్మ తెలంగాణమమ్మ, తరతరాలు గల చరిత కలిగిన తల్లి వినీవమ్మ అమ్మ వందనాలమ్మ.
తెలంగాణమమ్మో, తెలంగాణమమ్మ, మనాలమ్మ,
తరతరాలు గల చరి మీరు ఇది అనాలి కోరస్లా.
తన తన
తరతరాలు గల చరిత కలిగిన తల్లి వినీవమ్మ అమ్మ వందనాలమ్మ.
నానాలమ్మ,
నెత్తురు తాగిన రక్కసి మూకలు నైజాము ఆ రజాకారులు, నైజాము
నైజాము ఆ రజాకారులు, నైజాము ఆ రజాకారులు,
రజాకారులు
ఆ నెత్తురు తాగిన రక్కసి మూకలు నైజాము ఆ రజాకారులు, నైజాము
నైజాము ఆ రజాకారులు, నైజాము ఆ రజాకారులు.
రజాము ఆ రజాకారులు ఆ రజాకారులు
పాపిష్టి అరే పాలన ఇంకా పాతరయేయ పంతం బట్టి, పాతరయేయ
పాతరయ్యా పంతం బట్టి, పాతరయ్యా పంతం బట్టి,
ఏరా పంతం పట్టి పందం పట్టి.
నెత్తురు దాగిన రక్కసి మూకలు నైజాము ఆ రజాకారుల పాపిష్టి ఆ పాలన ఇంకా పాతరవేయ పంతం బట్టి, సాయుధ పోరుకు ఆయుధమయ్యి సారథివయ్యి సమరము నడిపి ప్రపంచ చరితల చేరిపోయిన
నైజాం
గానవమ్మ, తెలంగాణమమ్మ, తెలంగాణమా, తెలంగాణమా, తెలంగాణమమ్మో, తెలంగాణమమ్మ,
తెలంగాణమా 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 తెలంగాణమమ్మో అమ్మ తెలంగాణమమ్మ, తరతరాలు గల చరిత కలిగిన తల్లి వినీవమ్మా అమ్మ వందనాలమ్మా.
మమ్మ కలిగిన
తరతరాలు గల చరిత కలిగి ఓ రాజు
తల్లి.
వందనాలమ్మ.
ఎప్పుడైనా ఒక పాట.